పరిశ్రమ వ్యర్థాలతో సముద్రంలో చేపలు దొరక్క జీవనోపాధి కష్టమైపోతుందంటూ కాకినాడ జిల్లా ఉప్పాడ మత్స్యకారులు ఆందోళన నిర్వహించారు. అరబిందో ఫార్మా పరిశ్రమ రసాయన వ్యర్థాలను సముద్రంలో కలిపేస్తున్నారని, దీనివల్ల మత్స్య సంపద ఉప్పాడ తీరం నుంచి తరలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. జీవనోపాధి కోల్పోయి తమ కుటుంబాలు ఆకలితో రోడ్డెక్కే పరిస్థితి నెలకొందన్నారు. తక్షణమే పరిహారం చెల్లించాలంటూ నిరసన తెలిపారు. మత్స్యకారుల ఆందోళనతో JC Rahul Meena, Kakinada RDO Mallibabu, ASP Manish Devaraj Patil Uppada వచ్చి వారితో మాట్లాడారు. మత్స్యకార సమస్యలపై మాట్లాడేందుకు మంత్రి కొల్లు రవీంద్ర సిద్ధంగా ఉన్నారని ఆర్డీఓ మల్లిబాబు చెప్పారు. సముద్రంలో కాలుష్యంపై మత్స్యకారులు, అధికారులతో కమిటీ వేస్తామని చెప్పారు. సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా తెలిపారు. మత్స్యకార మహిళల ఆందోళనతో ఉప్పాడ తీరంలో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది.
సముద్రానికి పాట లేదు, కొబ్బరిలో పువ్వు లేదు, పేటలు తీసేయాలా, పవన్ కళ్యాణ్ గెలిపించాము అనే కదా సార్. అలా మాకు న్యాయం తీర్చాలా, పవన్ కళ్యాణ్ వచ్చి మాకు న్యాయం తీర్చాలా? ప్రజలు కొడుకు మండిపోతుంది, ప్రజలకి పువ్వు లేదండి, మా పిల్లల్ని పెంచుకోలేకపోతున్నాం, మా పిల్లలు పెంచుకోలేకపోతున్నాం, పెంచుకోలేకపోతున్నాము, న్యాయం చెయ్యాలా?
అరవింద ఫ్యాక్టరీ పెట్టిన కాడి నుంచి మా మత్స్యకారులకు ఏట మరి లేదు. తర్వాత చేపలన్నీ చనిపోతున్నాయి. అది శుభ్రార్థం అంతా ఆ వేటలో కలిసిపోతుంది. తర్వాత ఏంటంటే మా పిల్లలు తెల్లులు మా ఆడవాళ్ళు మొగలు రోడ్డు ఎక్కవలసిన పని లేదు. ఈ డిప్యూటీ సీఎం ఇక్కడికి రావాలి, రావాలనండి, రావాలి, రావాలి. వచ్చి మాకు మరి ముఖ్యంగా ఇప్పుడు మాకు అందరూ అధికారులు అందరూ వచ్చి మాకు డబ్బులు ఇస్తానంటున్నారు కాబట్టి మాకు వద్దు, ఎందుకంటే మాకు న్యాయం కావాలి. ఆ ఫ్యాక్టరీ మూయించాలి, అరవింద్ర ఫ్యాక్టరీ మూయించాలా, మా మత్స్యకారులకు న్యాయం జరగాల.